కానీ ప్రభు నాకు నేర్పిన ఒక పాఠం ఏంటంటే, ప్రీ ఆక్యుపైడ్ మైండ్స్తో బైబిల్ చదవను. ఆల్రెడీ ఒక ఒపీనియన్ మనసులో పెట్టుకొని వాక్యం చదవను. వాక్యం చదవడానికి ముందే పాత్రను ఖాళీ చేసి ఒక ఎంప్టీ వెజల్గా మార్చుకొని ఒక ఫ్రెష్ థాట్ కోసం దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తాను. అందుకని నా బైబిల్లో ఎక్కడ గీతలు కూడా గీయను. మీకు అర్థమైందా? బైబిల్లో గీతలు గీస్తే తప్పు కాదు, కానీ ఒక ప్రమాదం ఉంది. ఏంటా ప్రమాదం అంటే, మళ్ళీ ఆ పేజీను ఓపెన్ చేస్తే ఆల్రెడీ గీత గీసిన వచ్చినవే నీకు హైలైట్ అవుతూ ఉంటుంది. ఎదురుకుండా కళ్ళ ముందు ఉంటుంది కదా, అప్రయత్నంగా చూపు దాని మీదకి వెళ్ళిపోతుంది, ఆల్రెడీ గీత గీసి ఉంటుంది కాబట్టి. మరొక కొత్త వచనము ద్వారా దేవుడు నిన్ను బలపరిచే ఛాన్సులు దాదాపు తగ్గుతాయి. మనసొత్తగా దాని మీదకి వెళ్ళిపోద్ది. ఏ గీత దేని కింద లేకపోతే చదవకుండా పోతే ఈసారి ఇంకో దాని మీద గీత గీయాలనిపిస్తుంది నీకు. ప్రాక్టికల్గా ఇది నూటికి వెయ్యి శాతం నిజం, మీరు ట్రై చేసి చూడండి. లేదు లేదు నేను గీయిపోతున్నానంటే ఆది కాండం మొదలుకొని ప్రకటన దాకా అన్ని చదువుకుంటూ వస్తే మొత్తం గీయటం పూర్తయిపోతే ఆ బైబిల్ గూట్లో పెట్టి కొత్త బైబిల్ కొనుక్కో, తప్పేం కాదు. పనికి మాలిన జీవరాశుల కోసం మార్కెట్కి వెళ్ళి వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టి అయ్యగారులు బోళ్ళు మంది ఉన్నారు ఊరక. ప్రతివాడు తోటకూర బెండకాయ కొనుక్కొని ఇంటికి రాడుగా. అంత అమాయకులు ఎవరున్నారు? మనకు పెద్దగా వాటితో పెద్ద పని పడదు. చర్చిలో లవ్ ఫీస్ట్లు ఏదైనా అవుతున్నప్పుడు చికెన్ మటన్ కొనుక్కొస్తూ ఉంటే వండుతూ ఉంటే నడుస్తూ ఉంటుంది వ్యవహారం. మనం తిన్నా తినపోయినా తినే భక్తులు ఉన్నారు కదా అని చెప్పేసి నడిపిస్తూ ఉంటుంది కథ. నేను అన్నాను, ఊరక పద్దాకి మటన్ చికెన్ ఎందుకురా, ఒక మంచి గొర్రెపోతు కొనుక్కరండి ఇల్లు అన్నాను నేను. అంటే మా సంఘ పెద్దారు నా పక్క, అయ్యారు ఎంత ఉంటుంది అంటారు అన్నాడు. ఎంత ఉంటుంది అన్నారు. నీ చేతుల నుంచి ఒక ఐదు వేలు ఆరు వేలు బయటికి తీసి కనీసం ఇరవై వేలు అయ్యారు. ఇరవై వేలా? అవునయ్య గారు, ఒక మంచి గొర్రెపోతు కావాలంటే ఒక ఇరవై వేలు పట్టుకోవాలి. మరి ఎప్పటికప్పుడు కోటాల్లో రెండు మూడు పోతులు కోసేస్తున్నారు కదంటే అంతే అంతే ఖర్చు అవుతుంది. ఒక కోటానికి యాభై వేలు మాంసానికి అవుతుందా? మీరు ఎట్ట పరలోకం పోతారు అని అడిగాను మా సంఘస్థులు. మరి ఏం చేస్తాం అయ్యగారు, పెట్టాలి కదా, మానే. అయ్యో ఎట్లా అయ్యారు, మనం ఫస్ట్ నుంచి మటన్ అలవాటు చేసి ఇప్పుడు చికెన్ పెడితే మొత్తం పరువు పోద్ది అయ్యారు. అసలు పరువు పోవటం కాదు, బొత్తిగా లేకుండా పోయినా లాస్ లేదు. ఏంటి యాభై వేలా? బుర్రపడిపోయింది నాకు. నిన్ను ఎవడన్నా మెచ్చుకున్నాడా ఎప్పుడన్నా అన్నాడు. లేదు సార్ తినేసి వెళ్ళిపోతున్నాడు. ఎందుకు రా మాత్రం దానికి యాభై వేలు అంటే? ఎంత వ్యర్థముగా వ్యవహారం జరిగిపోతుందో మీరు ఒక్కసారి ఆలోచించాల. దరిద్రం ఏమిటంటే ఈ మాంసాహారం అనేది మర్యాదల్లోకి వచ్చి కూర్చుంది. ఈడు తిండిపోతాడు కాదు, అవతలోడు తిండిపోతాడు కాదు, కానీ అది మర్యాద అయిపోయింది. ఏ ఎన్నడన్నా కోడిని కోసినావరా ఇంటికి వస్తే అని అడిగే పరిస్థితి వచ్చింది. అంటే నీకు మర్యాద లేదు కదా అని చెప్పడం అనమాట ఆ భాష. ఏం మాట్లాడుతున్నావు ఎక్కువ తక్కువ, ఎవరన్నా కోడిని కోసినావరా, కూర తెచ్చిపెట్టినావరా నువ్వంటే నీకు బొత్తిగా మర్యాద లేదు, అతిథి ప్రియత్వం లేదు నీకు అని చెప్పడానికి వాడే భాష.
అవన్నీ క్యాన్సిల్ యేసునామములో. అమ్మా ఎంత హాయిగా ఉంది, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మా అయ్యగారు కూడా ఈ కూటమి అయిన తర్వాత శాకాహారం భోజనాలు పెడితే ఎంత బాగుంటుందో నేనైతే అట్లా ఆశపడుతున్నాను. ఏ ప్రాంతంలో మాంసాహారం విపరీతంగా సేవిస్తున్నారని తెలిసిందో ఆ ప్రాంతాల్లో ఐఎఫ్జేలు రూల్ పెట్టేశాను, ఐఎఫ్జే భోజనాల్లో మాత్రం శాకాహారం పెట్టాలి, మాంసం పెట్టకూడదని. నేను ఇట్లా మాట్లాడుతున్నా మొన్న దైవజనుడు కాకినాడ, అన్నా ఇక వచ్చేవాళ్ళు కూడా రారు, నువ్వు అట్లా చెప్పా కట్టండి అని నేరుగా నాకు చెప్పిన మాట ఇది. అన్న నువ్వు అట్లా నేను చెప్పాకన్నా వచ్చేవాళ్ళు కూడా రారు, ఏంటి వాళ్ళకు బ్యాగ్ ఇవ్వలేదు, గిఫ్ట్ ఇవ్వలేదు, వంద రూపాయలు ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు, కుర్చీ వేయట్లేదు, వచ్చి వాళ్ళు మోకరించి ఏడుస్తుంటే కనీసం అన్నం కూడా పెట్టనిస్తలేదు నువ్వు సరిగ్గా. అంటే అన్నీ మానేసినా వచ్చారు కదా, ఇది కూడా మానేసి చూద్దామంటే ఇక రారు నువ్వు అయ్యా. ఏ అట్లేం లేదు అనేవాళ్ళు స్తోత్రం చెప్పండి. అబ్బా ఇది కాకినాడ దాకా వినపడాలా. దేవునికి స్తోత్రం కలుగునగాక. ప్రభునందు మిక్కిలి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక సీరియస్ పాయింట్ మీ దృష్టికి తెస్తున్నాను, ఆలోచించాలి మీరు.